మహిళలందరికీ రెండు వేల ఐదు వందల కోట్ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు ఇప్పటికే ఎనిమిది నెలలు అయిపోయింది బహుశా ఈ బడ్జెట్ లోనైనా పెట్టారేమో మొదటి హామీ కదా ఈ రాష్ట్రంలో ఉన్న మరి దాదాపు కోటిన్నర అక్కా జిల్లెలు ఎదురు చూస్తా ఉన్నారు అందులో పద్దెనిమిది ఏళ్ళు దాటినోళ్లు పెట్టుకున్నా కోటి మంది ఉంటారు కోటి మంది అక్కా జిల్లెలకు శుభవార్త అని చెప్తే నిరాశ చూపారు ఇవాళ ఎనిమిది నెలలైంది ఎనిమిది నెలలు లెక్క తీసినా దాదాపు వీళ్ళు ఇప్పటికే ఇరవై వేల కోట్లకు పైగా బాకీ పడ్డారు పాతది పోనీ ఈ బడ్జెట్ పెట్టి ఇక ముందుకన్నా ఇస్తారేమో అంటే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు మహా నిరాశను ఈ రాష్ట్ర ప్రజలకు మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరాశపరిచింది ఇకపోతే ఆసరా పెన్షన్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే రెచ్చిపోయి ఉపన్యాసాలు ఇచ్చారు అవని పెన్షన్ ఎంత వస్తుంది రెండు వేలు ఇవో డిసెంబర్ లో ఇందిరమ్మ రాజ్యం రాగానే నీ పిలిచిన నాలుగు వేలు అయితే నీ మన్మడి కాలు ఒత్తుతాడు డీజిల్ కు పైసలుంటాడు పెట్రోల్ కు పైసలు కడుకుంటాడు అన్నాడు మరి అడవేని నాలుగు వేలు డిసెంబర్ లోనే ఇస్తాను జూలై నెలలో ఉన్నావు ఇప్పటిదాకా రాలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల సమయంలో ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తాం అవ్వకిత్తం తాతకిత్తం నౌకరున్నాయి ఇస్తాం కొత్త పెన్షన్లు ఇస్తాం అర్హులందరికీ ఇస్తాం నాలుగు వేలు ఇస్తాం అని ఉదరగొట్టిది కదా వంద రోజుల్లో ఇస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చింది కదా ఏమైంది మీ బడ్జెట్ లో ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ పేదలకు మేము ప్రాధాన్యత ఇస్తాం మాది పేదల ప్రభుత్వం అందరు కదా మరి ఇంతకంటే పేదలు ఎవరు ఆసరా పెన్షన్ అందుకునే దానికంటే ఇంకా నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా వృద్ధులు అబాధ్యులు ఒంటరి మహిళలు చేనేత కార్మికులు గీత కార్మికులు వికలాంగులు మరి ఎయిడ్స్ పేషెంట్లు డయాలసిస్ పేషెంట్లు వీళ్ళకంటే పేదలు వీళ్ళకంటే ఇంకా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే మీరు అత్యంత పేదలే వీళ్ళు మరిగా మాది పేదల ప్రభుత్వము మాది పేదలకు అని చెప్పుకునే అర్హతనే మీకు లేదు అత్యంత పేదలైన అవ్వాతాతలను ఆసరా పెన్షన్ లబ్దిదారులను వితంతువులను ఒంటరి మహిళలనే మర్చిపోయింది ప్రభుత్వం మహిళలందరికీ రెండు వేల ఐదు వందల కోట్ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు ఇప్పటికే ఎనిమిది నెలలు అయిపోయింది బహుశా ఈ బడ్జెట్ లోనైనా పెట్టారేమో మొదటి హామీ కదా ఈ రాష్ట్ర